సార్, అయితే మీరు అన్నట్టుగా pakistan దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ టెస్టడా కాదా అనేది మనకి కన్ఫర్మ్డ్ న్యూస్ లేదు, కానీ ఉండడం ఉన్నాయి.
హ్మ్.
అయితే మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ న్యూక్లియర్ వెపన్స్తో కంపేర్ చేసుకుంటే వాటి రేంజు మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ తాలూకు రేంజు చా చాలా వ్యత్యాసం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ two thousand kilometres range weapon ఏదైతే ఏదో షహీన్ ఏదో చెప్పారు కదా,
కరెక్ట్. కరెక్ట్ అండి. షాహీన్ టూ.
షహీన్ టూ, అది గనక ప్రయోగిస్తే దాన్ని అడ్డుకోవడం సాధ్యమా, ఇంటర్సెప్ట్ చేయడం సాధ్యమేనా, లేకపోతే ఒకసారి ప్రయోగిస్తే అది టార్గెట్ని కొట్టాల్సిందేనా? న్యూక్లియర్ వెపన్స్ ఎలా ఉంటాయి బేసిక్గా?
అన్‌ఫార్చునేట్‌లీ ఇంటర్నేషనల్ ఆహ్, కన్ ఇంటర్నేషనల్ కంట్రీస్‌లో ఎక్కడా కూడా ఒకసారి nuclear war head missile ఆహ్, లాంచ్ అయ్యాక దాన్ని టార్గెట్ ఆల్టర్ చేయడం కానీ, దాని రేంజ్ ఆల్టర్ చేయడం కానీ, దాని కోర్స్ ఆల్టర్ చేయడానికి కానీ ఏమి టెక్నాలజీ లేదండి. అంటే what we have to only rely on is వాటిల్ని ఒకవేళ మనము మన సిస్టమ్స్ ఇంటర్సెప్ట్ చేయగలిగితే సక్సెస్‌ఫుల్‌గా.
లేదు
బట్ యాస్ ఆఫ్ now ఆ ప్రూవెన్ టెక్నాలజీ కూడా including U S A, Russia and China ఎవరి దగ్గర ప్రూవెన్ టెక్నాలజీ లేదండి యాస్ ఆఫ్ now.
లేదు లేదు
సో ఒకసారి న్యూక్లియర్ హెడ్ లాంచ్ అయిందంటే అది రామబాణం అనే అనుకోవాలి. దాన్ని దాన్ని ఎఫెక్ట్ ఎఫెక్ట్ మినిమైజ్ చేసుకోవడం తప్ప దాన్ని ఆపడం అనేది చాలా కష్టతరం అని మనం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చండి.
తిరుగులేదు ఇంకా. సో pakistan నుంచి ఎక్కడి నుంచి లాంచ్ చేసినా కూడా మన తాలూకా మెయిన్ ముఖ్యమైనటువంటి నగరాల్లో ఏ నగరానైనా వాళ్ళు టార్గెట్ చేయొచ్చు ఈ షహీన్ టూతో. హైదరాబాద్ కానీ బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఎందుకంటే వాళ్ళ టార్గెట్ బేసిక్ వే ఉంటాయి కదా, మన తాలూకా కీలకమైనటువంటి స్థావరాలు శ్రీహరికోట లాంటివో ఇలాంటివి ఉంటాయి కదా బేసిక్గా.
Yes. Yes. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
సో మీరు అన్నట్టు అలా అంతవరకు వెళ్ళకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఒకవేళ వెళ్తే కనుక అప్పుడు దాని ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు? బేసిక్గా ఎన్ని కిలోమీటర్ల రేడియస్ వరకు వాటి దాని ప్రభావం ఉంటుందంటారు?
సో ఆహ్, అది కూడా దానిలో ఏముంటుందంటే అండి, ఈ మిసైల్స్‌లో ఆహ్, వార్ హెడ్ ఎంత మిసైల్ ఒకటి ఉంటుంది. మిసైల్‌లో వార్ హెడ్ ఉంటుంది. ఆ మిసైల్‌లో మిసైల్ న్యూక్లియర్ మిసైల్ ఎందుకంటారంటే వార్ హెడ్‌ని కేపబిలిటీ క్యారీ చేసే కేపబిలిటీ ఉంటుంది కాబట్టి. వార్ హెడ్ ఎన్ని పేలోడ్ ఎంత క్యారీ చేయగలుగుతుంది, దాని కిల్ ఏరియా ఎంత ఉంటుంది అనేది, దానిలో యురేనియం ఎన్రిచ్‌మెంట్ ఎంత చేసామని దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ ఏ వెపన్ వాళ్ళు లాంచ్ చేస్తారో దాన్ని బట్టి కిల్ రేంజ్. మీరు హిరోషిమా నాగసాకిలో చూసారు atom bomb kill range. Minimum kill range అంత గ్యారంటీగా ఉంటుందండి. దానికన్నా ఇక మల్టిపుల్ కిలోమీటర్స్ స్ట్రైక్ రేడియస్ ఉంటుందండి. అది ఒకసారి ఒకటి పడిందంటే ఒక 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 నగరంలో ఇరవై కిలోమీటర్ల రేంజ్ కనీసం ఎగిరిపోతుంది. కంప్లీట్ గా ఎగిరిపోతుంది. దానిలో దానిలో డౌట్ లేదు.
కంప్లీట్.
కంప్లీట్ డ్యామేజ్ ఉంటుందండి.
ఓకే, అంటే ఆస్తి నష్టం ఉంటుంది, ప్రాణ అన్నీ ఇంకా కంప్లీట్గా.
అన్ని అన్ని అండ్ మల్టిపుల్ జనరేషన్స్ దాకా కూడా ఎఫెక్ట్ ఉంటుందండి వాటి మీద, depending on the warhead which is used.
Okay, అయితే ఈ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే అమెరికా కూడా pakistan హెచ్చరించింది.
Correct అండి.
ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి వాళ్ళు చేసినటువంటి దాడి సమంజసమే అన్నట్టుగా తిరిగి మళ్ళీ మీరు రిటాలియేట్ చేసేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి అమెరికా కూడా చెప్పింది. సౌదీ అరేబియా కూడా భారత్ వైపే నిలబడింది.
కరెక్ట్.
తాజాగా మద్దతు ప్రకటించినటువంటి దేశాలు రెండే రెండు, ఒకటి టర్కీ, రెండు అజర్బైజాన్.
కరెక్ట్ అండి.
ఈ రెండు దేశాలు మాత్రమే ఈ దాడుల్ని, ఆపరేషన్ సింధూర్ని ఖండించాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇది ఎంతవరకు worrying factor or concern for India?
For India కాదండి. అంటే ఇలాంటివి జరిగేటప్పుడు ఎప్పుడు వెళ్ళి వాళ్ళు తిరిగి చూసేది, ఇప్పుడు యుక్రెయిన్ రష్యా మీద ఎందుకు యుద్ధం చేసింది, రష్యా యుద్ధంకి వస్తుందని తెలిసి కూడా ఎందుకు రష్యాని వాళ్ళు సంధి చేయించుకోలేదు? ఎందుకంటే యుక్రెయిన్ తెలుసు నాటో అంతా మా వెనకాల నించింది, నాటో మాకు డబ్బులు ఇస్తారు, యూఎస్ఏ మాకు డబ్బులు ఇస్తారు, యూకే డబ్బులు ఇస్తుంది, మాకు వెపన్స్ ఇస్తారు, వెపన్ సిస్టమ్స్ ఇస్తారు, నాటో వెపన్స్ అన్ని వస్తాయి. సో మేము వాటితో ఫైట్ చేస్తాం, డబ్బులు వస్తూనే ఉంటాయి, మేము ఫైట్ చేస్తాం. అందుకే మనం రష్యాతో భయపడాల్సిన అవసరం లేదు. ఒకరే అదే ఒక తరుణంలో రష్యా మన మీదకి వచ్చిందంటే యూఎస్ఏ, యూకే లేకపోతే నాటో దేశాలు మన సపోర్ట్ చేయమని వాళ్ళకి తెలుసుంటే వాళ్ళు చేసేవాళ్ళ యుద్ధం లేదండి. సో ఇప్పుడు ఈ ల్యాక్ ఆఫ్ ఇంటర్నేషనల్ సపోర్ట్ అనేది pakistan వరిస ఫ్యాక్టర్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఫేస్ సేవింగ్ ఇవన్నీ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము కూడా గట్టిగా జవాబు ఇచ్చాము భారత్కి అని చెప్పి చెప్పుకోవడానికి, వాళ్ళ పరువు నిలిపించుకోవడానికి వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ. మేము కూడా చేసాము. దాని తర్వాత సరే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్స్ వచ్చారు, మాట్లాడారు, సో మేము ఆపేసాము, in the interest of world peace మేము ఆపాము. కానీ భారత్కి భారత్ గట్టి జవాబు ఇచ్చి మాత్రమే ఆపాము అని చెప్పుకోవడానికి మాత్రమే చేస్తున్నారు వాళ్ళు. ఇంకా దాని తర్వాత మీడియాలో వాళ్ళు చెప్పుకునే అబద్ధాలు ఏంటంటే అబద్ధాలు అన్ని అబద్ధాలు చెప్పుకోవచ్చు కదా, ఇంతమందిని చంపేసాం, అంతమందిని చంపేసాం, ఇది డ్యామేజ్ చేసాం, అది డ్యామేజ్ చేసాం, వాళ్ళు చెప్పుకోవచ్చు.
False information false information spread చేస్తారు.
చెప్పుకోవడానికి ఏముంది, ఎవడు ప్రూవ్ చేయమని ఎవడు ప్రూవ్ చేయమని ఏం అడగట్లేదు. సో ఇవన్నీ బ్రౌబిటింగ్ బ్రౌబిటింగ్ మెథడ్స్ అంటారండి, chest thumping and browbeating methods అంటారు వీటిని. అంటే ఏం లేదు, మేము కూడా మేము కూడా మాకు కూడా క్యాపబిలిటీ తక్కువ లేదు, మేము కూడా చేసామని చెప్పుకోవడం అంతే, అంతకన్నా ఏం లేదు.
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళు కూడా అనౌన్స్, pakistan కూడా అనౌన్స్ చేసుకున్నట్టు నూట ముప్పైకి పైగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పి అక్కడ pakistan మినిస్టర్ చెప్పాడు. మన దగ్గర ఎన్ని ఉంటాయి, భారత్ దగ్గర ఎన్ని ఉంటాయి న్యూక్లియర్ వెపన్స్ సుమారుగా?
సుమారుగా మన మన దగ్గర assembled and ready to fire నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై దాకా ఉన్నాయని ఒక ఎస్టిమేట్ అండి. అది ఎంత ఎంత ఉన్నాయని, ఎన్ని ఎగ్జాక్ట్ గా ఉన్నాయనేది చాలా confidential, very select group కి తెలుస్తుంది అది.
defence secrets,
అది మనం ఎప్పటికీ గెస్ట్ చేయలేము. ఎన్ని రెడీగా ఉన్నాయి, రెడీ టు ఫైర్ ఉన్నాయి, ఎన్ని అసెంబుల్ చేసి రెండు మూడు రోజుల తయారీలో రెడీ ఉన్నాయి, ఇంకో ఎన్ని ఒక వారం రోజుల్లో తయారవుతాయి అనేది, ఆ కేపబిలిటీ అనేది ఓ ఏ దేశం వాళ్ళు బయట పెట్టుకోదు నెంబర్స్ అంటే కాన్ఫిడెన్షియల్ గా ఉంటుంది, కంప్లీట్ కాన్ఫిడెన్షియల్.
ఎస్, చెప్పరు చెప్పరు, కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. సో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఈ కవ్వింపు చర్యలు కానివ్వండి, అట్నుంచి కాల్పులు ఇట్నుంచి కాల్పులు, ఇవన్నీ కూడా రాబోయే నెల నెల పదిహేను రోజులు లేదా రెండు నెలల పాటు ఇలాంటి పరిస్థితే కొనసాగుతుందా, లేకపోతే ఏమైనా వారం పది రోజుల లోపట ఒక అవగాహనకు వచ్చి నష్టం జరుగుతోంది కదా, ఎక్కువ మనకంటే ఎక్కువ నష్టం pakistan జరుగుతుంది, అందులో ఏం సందేహం లేదు. మరి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా pakistan.
అవును.
బట్ ఆబ్వియస్గా యుద్ధం జరిగినప్పుడు రెండు వైపులా ఎంతో కొంత నష్టం జరుగుతుంది, ఎక్కువ నష్టం pakistan జరుగుతుంది, అందులో ఏం సందేహం లేదు.
అవునండి.
కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఒక నెల రెండు నెలల పాటు ఇలాంటి ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందా?
నా ఉద్దేశం ప్రకారం నా ఉద్దేశం ప్రకారం ఒక నెల రోజుల దాకా నడుస్తుంది అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా వచ్చేది ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం అనేది ఎవరికీ బెనిఫిషియల్ కాదు.
కాదు. అవును
సో దీనిలో దీనిలో ఎంతవరకు international agencies international agencies and countries interfere అవుతాయి, నెంబర్ వన్. ఇంటర్ఫియర్ అయ్యి అంటే ఇంటర్ఫియర్ అంటే not in negative sense, positive sense లో మీడియేట్ చేసి ఆపేయండి, అయిపోయింది.
అవును అవును
ఇప్పుడు ట్రంప్ ఏమన్నాడు ఇవాళ, మీరు చేశారు దానికి దానికి తగ్గట్టు వాళ్ళు చేశారు, ఇంకా ఆపేయండి, ఇంకా మీరు చేయకండి, మీరు మళ్ళీ చేయకండి, మళ్ళీ వాళ్ళు చేస్తారు, మీరు చేసిన దానికి రెండింతలు చేస్తారని హెచ్చరించాడు కూడా.
అవును
అడ్వైస్ కూడా ఇచ్చాడు కి మీరు చేయకండి, మీరు చేశారు కాబట్టి వాళ్ళు చేశారు, లేకపోతే వాళ్ళేం వాళ్ళేం చేయలేదు కదా అని ఒకటి pakistan మెసేజ్ ఇచ్చాడు క్లియర్ గా.
అవును
సో కొంచెం యాక్టివ్ అండ్ పాసివ్ మీడియేషన్ చర్యలు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ లోపల ఇది సద్దుమణిగే ఛాన్సెస్ ఉన్నాయని నాకు అనిపిస్తుందండి యాజ్ ఆఫ్ now.
America చెప్పింది, ఈవెన్ మిగతా దేశాల మద్దతు కూడా భారత్ వైపే ఉంది కాబట్టి pakistan కూడా ఎక్కడో ఏదో ఒక చోట స్టాప్ చేయాలి, లేకపోతే మరింత అక్కడే అక్కడే ఎక్కువ నష్టం, సివిల్ వార్ దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే వాళ్ళు వాళ్ళ దగ్గర ఖజానా మొత్తం ఖాళీ, ఫ్యూల్కి డబ్బులు లేనటువంటి పరిస్థితి.
అవుతుందండి.
ఎక్కువ కాలం భారత్ సస్టైన్ చేయగలదు, కానీ pakistan సస్టైన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందని అనుకోను.
కరెక్టే అండి, కరెక్టే. వాళ్ళ ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది, ఇంకా ఇంకా అధపాతాల్లోకి వెళ్ళిపోతుంది వాళ్ళ ఎకానమీ.
పరమేశ్వర్ గారు, అయితే మన దగ్గర ఈ నిన్న కూడా కొన్ని ఎయిర్పోర్ట్స్ బోర్డర్లో ఉన్నటువంటి కొన్ని ఎయిర్పోర్ట్స్ని టెంపరీగా షట్ డౌన్ చేశారు, ఒక ఇరవై ఏడు ఎయిర్పోర్ట్స్ని.
షట్ డౌన్ చేసాం, కరెక్ట్, అవునండి.
జనరల్గా ఎలా చూడొచ్చు మనం ఈ యొక్క చర్యను? ఎన్ని రోజుల పాటు ఈ shut down ఉండొచ్చు?
Interest of national inter interest of safety అండి, సివిలియన్ సేఫ్టీ అండి. ఏముంది అటువైపు అంటే క్లియర్గా మెసేజ్ ఇస్తున్నాం మనం, మీరు జాగ్రత్తగా ఉండండి, మేము చేసే చర్యలు మేము చేస్తున్నాం, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సివిలియన్స్కి ఆ మెసేజ్ వెళ్ళాలి. అండ్ వాళ్ళకి ఓపెన్ టార్గెట్స్ ఇవ్వట్లేదు. రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మన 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 సేఫ్టీ, మన సివిలియన్ సేఫ్టీ. వాళ్ళు మీరు ట్రావెల్ చేయకండి, కొన్నాళ్ళు అడ్వైజరీ ఇవ్వండి, మీరు ఇంట్లోనే ఉండండి, మీ పనులకు మాత్రం మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి, మీ నార్మల్ జీవితానికి ఏం అడ్డు రాలేదు అని ఒక మెసేజ్ ఇవ్వడము. రెండోది, సాఫ్ట్ టార్గెట్స్ pakistan ఇవ్వకుండా. ఇవి మీరు ఎయిర్పోర్ట్స్ ఇవి పెట్టారంటే సాఫ్ట్ టార్గెట్స్ అయిపోతాయి, వాళ్ళు చంపుతారు, ఒక ఒకటి ఒక ఏరోప్లేన్ కొట్టి పది కొట్టామని చెప్పుకుంటారు. దానిలో వాళ్ళ దానిలో వాళ్ళ మిలిటరీ టార్గెట్స్ ఉన్నాయి, వాళ్ళు మూవ్ చేస్తుంటే న్యూక్లియర్ బాంబ్స్ అవి మూవ్ చేస్తుంటే మేము డిస్ట్రాయ్ చేసామని చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు,
దానిలో పెద్ద ఏముంది, సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేసుకుంటారు, అదే నిజం అనుకుంటారు పబ్లిక్. కొన్నాళ్ళు ఆ దాని మీద కూడా న్యూస్ ఆర్టికల్ నడుస్తారు.
అసలు లేనిదే చెప్పుకుంటున్నారు కదా.
సో ఆ సాఫ్ట్ టార్గెట్స్ ఇవ్వకుండా, సాఫ్ట్ ఛాన్సెస్ ఇవ్వకుండా ఇది ఒక జాగ్రత్త, ముందు జాగ్రత్త చర్య చెప్పుకోవచ్చు అండి.
మంచి నిర్ణయంగానే చూడాలి, ఎందుకంటే ప్రజల ప్రాణాలను రిస్క్లో పెట్టి చేయడం అనేది అంత మంచి విషయం కాదు. అందుకనే మంచి నిర్ణయం, ఇరవై ఏడు ఎయిర్పోర్ట్స్ని షట్ డౌన్ కూడా చేశారు.
కరెక్ట్ కరెక్ట్.
చూద్దాం పరమేశ్వర్ గారు, రాబోయే వారం పది రోజుల్లో ఇంకా మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తూ ఉన్నాయి.